క్రికెటర్లందరూ మ్యాచ్ విన్నర్లు కాలేరు. సంప్రదాయ టెస్ట్ క్రికెట్లో అత్యంత నిలకడగా రాణించిన ఆటగాళ్ళు కూడా చాలా కొద్ది మందే ఉంటారు. అలాంటి కొద్ది మందిలో భారత్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ పేరు ఖచ్చితంగా ఉంటుంది. అనిల్ కుంబ్లే, హర్భజన్ సింగ్ తర్వాత భారత్ స్పిన్ అటాక్ను అద్భుతంగా నడిపించిన అశ్విన్ ఈ క్రమంలో ఎన్నో రికార్డులు మరెన్నో మైలురాళ్లు అందుకున్నాడు. అసలు అశ్విన్ గణాంకాలు చూస్తే మ్యాచ్ విన్నర్ అని ప్రత్యర్థులు సైతం ఒప్పుకోవాల్సిందే. అశ్విన్ రెండు వేల పదిలో ఇండియా తరపున తొలి వన్డే ఆడాడు. ఆ తర్వాత ఏడాదికే వెస్టిండీస్పై టెస్ట్ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. ఫార్మాట్లతో సంబంధం లేకుండా అత్యంత నిలకడగా రాణించాడు. కొద్ది కాలంలోనే జట్టులో కీలక స్పిన్నర్గా మారిపోయాడు. ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ టెస్టుల్లో ఐదు వందల ముప్పై ఏడు వికెట్లతో ఇండియా తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లతో టాప్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. ఇక టెస్టుల్లో ముప్పై ఏడు సార్లు ఒక ఇన్నింగ్స్లో ఐదు అంతకంటే ఎక్కువ వికెట్లు తీసుకున్నాడు. ఈ విషయంలో లెజెండరీ స్పిన్నర్ షేన్ వార్న్ను అశ్విన్ సమం చేశాడు. ముత్తయ్య మురళీధరన్ అరవై ఏడు సార్లు ఈ ఘనత సాధిస్తే ఎవరికీ అందనంత ఎత్తులో లంక స్పిన్నర్ నిలిచాడు. టెస్టుల్లో అత్యధికంగా రెండు వందల అరవై ఎనిమిది సార్లు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లను అవుట్ చేసిన అశ్విన్ వాళ్ళపై తన ఆధిపత్యాన్ని పూర్తిగా ప్రదర్శించాడు. మొత్తంగా రెండు వందల ఎనభై ఏడు అంతర్జాతీయ మ్యాచ్ల్లో అతడు ఏడు వందల డెబ్బై ఐదు వికెట్లు తీసుకున్నాడు. అందులో ఐదు వందల ముప్పై ఏడు టెస్ట్ వికెట్లు, నూట యాభై ఆరు వన్డే వికెట్లు, డెబ్బై రెండు టీ ట్వంటీ వికెట్లు ఉన్నాయి. అనిల్ కుంబ్లే తొమ్మిది వందల యాభై ఆరు వికెట్లతో టాప్లో ఉండగా మొత్తంగా ప్రపంచ క్రికెట్లో అత్యధిక వికెట్ల జాబితాలో అశ్విన్ పదకొండవ స్థానంలో నిలిచాడు. ఇదిలా ఉంటే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో అశ్విన్ పూర్తి ఆధిపత్యం కనబరిచాడు. ఇప్పటివరకు డబ్ల్యూటీసీ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసుకున్న బౌలర్గా రిటైర్ అయ్యాడు. డబ్ల్యూటీసీలో వంద వికెట్ల మార్కు అందుకున్న తొలి బౌలర్గాను అశ్విన్ నిలిచాడు. డబ్ల్యూటీసీలో నలభై ఒక్క మ్యాచ్లు ఆడిన అశ్విన్ నూట తొంభై ఐదు వికెట్లు పడగొట్టాడు. అతని తర్వాత ఆస్ట్రేలియా స్పిన్నర్ నాథన్ లయన్ నూట తొంభై వికెట్లతో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. స్వతహాగానే భారత్ పిచ్చులు స్పిన్కు అనుకూలం. ఇలాంటి పిచ్చులపై అశ్విన్ లాంటి స్పిన్నర్ను ఎదుర్కోవడం అంటే బ్యాటర్లకు సవాలే. అందుకే అశ్విన్ స్వదేశంలో తిరుగులేని స్పిన్నర్గా నిలిచాడు. అతడు ఇండియాలో మూడు వందల ఎనభై మూడు టెస్ట్ వికెట్లు పడగొట్టాడు. అటు బ్యాట్తోనూ పలుసార్లు కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. టెస్టుల్లో ఆరు సెంచరీలు కూడా చేశాడు. మొత్తంగా మూడు వేల ఐదు వందల మూడు టెస్ట్ పరుగులు, టెస్టుల్లో మూడు వేల రన్స్, మూడు వందలకు పైగా వికెట్లు తీసుకున్న పదకొండు మంది ఆల్రౌండర్లో ఒకటిగా అశ్విన్ నిలిచాడు. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ గెలిచిన జట్టులో ఆటగాడిగా ఉన్న Ashwin Champions Trophy, Asia Cup గెలిచిన జట్టులోనూ ప్లేయర్గా ఉన్నాడు. టెస్ట్ క్రికెట్లో అత్యధిక ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు సొంతం చేసుకున్న క్రికెటర్గాను యాష్ రికార్డులకు ఎక్కాడు. అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టడానికి అతని ఐపీఎల్ ప్రదర్శనే కారణం. చెన్నై సూపర్ కింగ్స్ తరపున ధోని కెప్టెన్సీలో అతడు ఐపీఎల్లోకి అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత ఆ టీం ఛాంపియన్గా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఇప్పుడు అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయినా ఐపీఎల్తో పాటు క్లబ్ క్రికెట్లోనూ అశ్విన్ కొనసాగనున్నాడు.